mirchi రైతుకు ధరాఘాతం, పంట ఆశాజనకం, మార్కెట్లో గిట్టుబాటు కాని ధర, లక్షల్లో నష్టం అంటూ ఆంధ్రజ్యోతి kanchikacherla డేట్ లైన్లో ఓ వార్త వచ్చింది. ఇది అమరావతి ఎడిషన్లో ప్రచురించారు. బుధవారం నాటి వార్తల విశేషాలు ఏంటో చూద్దాం. mirchi ధర బాగా దిగజారింది. గత సీజన్తో పోలిస్తే క్వింటాకు 10,000కు పైగా ధర పడిపోయింది. ధర పెరుగుతుందన్న ఆశతో గత సీజన్లో పంటను శీతల గిడ్డంగుల్లో నిల్వ చేసిన రైతులు మార్కెట్లో నెలకొన్న సంక్షోభం వల్ల తీవ్రంగా నష్టపోయారు. మార్కెట్లో కొత్త పంట వస్తున్న తరుణంలో ధర తగ్గటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ ఏడాది మార్చి నెలలో తేజ రకం మిర్చిని కల్లాల్లోనే వ్యాపారులు క్వింటా 21,000 నుంచి 22,000కు అడిగారు. కొద్దిమంది తప్పితే ఎక్కువ మంది రైతులు ధర పెరుగుతుందన్న ఆశతో టిక్కీ 150 రూపాయల ఖర్చుతో ఎక్కడికక్కడ శీతల గిడ్డంగుల్లో నిల్వ చేశారు. సెప్టెంబర్ నుంచి మార్కెట్ దిగజారటం ప్రారంభమైంది. రోజు రోజుకు ధర తగ్గుముఖం పడుతోంది. ఇటీవల గుంటూరు యార్డులో తేజ రకానికి 13,000 నుంచి 15,000 ధర పలకగా బెస్ట్ క్వాలిటీకి 16,500 ధర వచ్చింది. 355 రకానికి 8,000 నుంచి 13,000, 341 రకానికి 10,000 నుంచి 14,000, నెంబర్ 5కు 10,000 నుంచి 13,000, 5531కి 8,000 నుంచి 11,500, ఆర్మూర్ రకానికి 9,000 నుంచి 12,000, క్లాసిక్ రకానికి 9,000 నుంచి 11,000 ధర పలికింది. దేశీయ అవసరాలకు తప్పితే ప్రధానంగా ఎగుమతులు లేనందున mirchi ధర పడిపోయిందని వ్యాపారులు చెబుతున్నారు. గిట్టుబాటు కాని ధరలు. ప్రస్తుతం మార్కెట్లో లభిస్తున్న ధరలు mirchi రైతుకు ఏమాత్రం గిట్టుబాటు కావు. ఎకరానికి సగటున 1.5 లక్షల వరకు పెట్టుబడి అవుతుంది. సాగునీటి వసతి ఉన్న భూముల కౌలు 30,000 నుంచి 40,000. ముఖ్యంగా తేజ రకం కాయ కోయడానికి క్వింటాకు 5,000కు పైగా కూలవుతోంది. పంట దిగుబడిపై ముఖ్యంగా వాతావరణం, తెగుళ్ల ప్రభావం చూపుతున్నాయి. mirchi రైతులను బొబ్బర తెగులు, అకాల వర్షాలు నట్టేట ముంచుతున్నాయి. ప్రతికూల పరిస్థితులను తట్టుకొని ఎకరాకు 20 క్వింటాళ్ల దిగుబడి వచ్చినప్పటికీ మార్కెట్లో గిట్టుబాటు ధర లేనందున నష్టపోవడం తప్పలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తోటలు ఆశాజనకం. జిల్లాలో 30,000 ఎకరాల్లో mirchi తోటలు సాగవుతున్నాయి. జిల్లా అంటే ఇది ఎన్టీఆర్ జిల్లా. ముఖ్యంగా పెనుగంచిప్రోలు, వత్సవాయి మండలాల్లో mirchi సాగు ఎక్కువ. ఇక్కడ తోటలు ఆశాజనకంగా ఉన్నాయి. లేత తోటలు ఒక మాదిరిగా ఉన్నాయి.
అయితే ఒకవైపు మున్నేటి కాల్వ, మరోవైపు సాగర్ జలాలు వస్తుండటంతో తోటలకు ప్రస్తుతం సాగునీటి కొరత లేదు. ఇప్పటి వరకు ఎలాంటి చీడపీడలు ఆశించనందున మంచి దిగుబడులు వస్తాయని ఆశపడుతూ ఉన్నారు. కొమ్మినేని సత్యనారాయణ రైతు, తగ్గిన ధరలో లక్షల్లో నష్టం అని చెప్పి ఆయన చెబుతున్నాడు. ప్రస్తుతం ధర మిర్చి రైతులకు ఏమాత్రం గిట్టుబాటు కాదు. శీతల గిడ్డంగుల్లో నిల్వ చేసిన ఒక్కొక్క రైతు ధర దారుణంగా పడిపోవడంతో లక్షల్లో నష్టపోయారు. దీనికి తోడు మార్కెట్పై కూడా రైతులకు సరైన అవగాహన లేకపోవడం, మార్కెట్ ధర ఎందుకు పెరుగుతుందో ఎందుకు తగ్గుతుందో ఏమాత్రం తెలియట్లేదు. రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మిర్చి మార్కెట్, పంట దిగుబడులు, అవసరాలు, ఎగుమతుల గురించి ఎప్పటికప్పుడు పాలకులు, ఉన్నతాధికారులు అవగాహన కల్పించాలి.